ఎండాకాలంలో కూడా ఇక్కడ ఉన్న చెట్లు అన్నింటినీ ఇదే కాపాడుతుంది.
అంతకుముందు ఈ బోర్ పరిస్థితి ఏంటండి? మామూలుగా నీళ్ళు ఇది ఈ గుంత తీసుకోవడానికి ముందు కూడా ఏమన్నా ఇబ్బంది పెట్టేదా ఎండాకాలంలో?
ఏం లేదు, మార్చి వస్తే ఎండిపోయేది, ఎండిపోద్ది, అస్సలు లేదు.
మార్చి వస్తే ఎండిపోద్ది పూర్తిగా, నీళ్ళు లేవు ఇంకా. ఇప్పుడు రావట్లేదా?
లేదు, మే వచ్చినా కూడా నీళ్ళు ఇచ్చే పరిస్థితిలో ఉంది బోర్.
నమస్కారం, తెలుగు రైతు బడికి స్వాగతం. సంతోష్ గారు మనతో పాటు ఉన్నారు. వీళ్ళు వీళ్ళ పెదనాన్న గారు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఈ మామిడి పంట సాగు చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా పరిధిలో ఉన్నటువంటి తలకొండపల్లి మండలంలోని చుక్కాపూర్ గ్రామం ఇది. ఆ భూగర్భ జలాలతోటి వీళ్ళు పంటలు సాగు చేస్తున్నారు. అయితే సమస్య ఎక్కువగా ఉండేది, కానీ ఈ మధ్యకాలంలో గత 2-3 సంవత్సరాలుగా వీళ్ళు ఏం చేశారంటే ఇంకుడు గుంతలు నిర్మించుకున్నారు. అంటే అక్కడక్కడ నీటి కుంటలు తోట మధ్యలోనే 20 ఎకరాల భూమిలోనే దాదాపుగా ఒక 4-5 చోట్ల చాలా పెద్ద దూరం మనం వెనకాల చూడొచ్చు, ఇక్కడ కనిపిస్తుంది పెద్ద ఇంకుడు గుంత వీళ్ళు తీసుకున్నారు. సో దీంట్లో కూడా ఇప్పుడు నీళ్లు నిల్వ ఉన్నాయి. ఎండాకాలంలో కురిసిన అకాల వర్షాలకు వచ్చిన వర్షం నీళ్ళు కూడా ఇక్కడ జమ అయ్యాయి. దీనివల్ల ఈ సమస్యను అధిగమించామని చెప్పారు. గతంలో ఎంత క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కొన్నారు, దానికోసం ఏం స్టడీ చేశారు, ఈ గుంతలు తవ్వుకోవడానికి ఎంత ఖర్చు పెట్టుకున్నారు, ఎవరైనా ఎక్కడైనా ఇలాంటి సమస్యను ఎదుర్కొంటే వాళ్ళు ఏ విధంగా దీన్ని అధిగమించే అవకాశం ఉందనే విషయాన్ని మనం సంతోష్ గారిని అడిగి, సాయి సంతోష్ గారు వారి పూర్తి పేరు చెప్పుకోవాలంటే సాయి సంతోష్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీరు అంటే ఈ చాలా ఏళ్ళుగా చూస్తున్నారు కదా మీ మామిడి తోటని, మొత్తం ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ పూర్తిగా ఒక 22 ఎకరాల దాకా ఉంటుందండి మామిడి.
22 ఎకరాలు. ఎన్ని సంవత్సరాలుగా పండిస్తున్నారు ఇక్కడ ఈ మామిడి చెట్లు అన్నీ కూడా?
ఇవి మనకి ఒక 14 సంవత్సరాలు కొన్ని ఉన్నాయి, 12 సంవత్సరాలు కొన్ని ఉన్నాయి. మనం మెల్లమెల్ల గ్రాడ్యువల్గా ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళాము మన పంటని.
అంటే ముందు కొన్ని పెట్టుకొని మళ్ళీ తర్వాత కొన్ని పెట్టుకుంటూ వస్తున్నారు.
అవునండి, మీరు చూస్తే కూడా ఇది పాత పద్ధతిలో మనము 15 ఫీట్ల దూరంలో చెట్లు పెట్టుకున్నాము.
ఓకే, అవును. ఇటు చూడొచ్చు ఒకసారి మనము మామిడి చెట్లు ఎట్లా ఉన్నాయనే విషయాన్ని కూడా ఇటు నుంచి చూస్తే తెలుస్తుంది. ఇక్కడ చూస్తే ఇవన్నీ కూడా మామిడి చెట్లు మొత్తం ఇటు నుంచి పైకంతా తోట ఉంది. మనం చివరికి వచ్చేసాము, ఇక్కడ గుంత ఉందని. మధ్యలో కూడా వెళ్దాం, అక్కడ కూడా ఏ విధంగా ఇంకుడు గుంతలు తవ్వుకున్నారని చూద్దాం. అయితే పాత పద్ధతిలో వేసుకున్నారు మీరు, ఎక్కువ దూరం చెట్టుకు చెట్టుకు.
అవునండి, అవునండి, ఎక్కువ దూరం చెట్లు అప్పుడు. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ హై డెన్సిటీ వచ్చాయి, కానీ మేము ఇంకా అప్పుడు పాత పద్ధతిలో ఉండే ఇప్పుడు కూడా మేము అట్లే మెయింటైన్ చేస్తున్నాము.
ఇప్పుడు అంతా హై డెన్సిటీ వచ్చేసి.
గత 5 సంవత్సరాల క్రితం మాకు చాలా నీటి ఎదరి ఉండేది.
అంటే ఇప్పుడు ఎట్లా ఇస్తారు నీళ్లు మీరు దీంట్లో? అంటే బోర్ వాటరేనా?
మొత్తం వర్ష ఆధారితం. మేము ఇక్కడ మాకు ఓన్లీ బోర్లే. ఇక్కడ ఏం మనకి ఎట్లాంటి పథకాలు లేవు, ఏం కెనాల్స్ లేవు, కాలువలు లేవు, ఏమీ లేవు.
బోర్లు, కెనాళ్ళు కానీ, అవును, ఇరిగేషన్ ప్రాజెక్టులు ఏమి లేవు.
ఇంకా ముఖ్యంగా కూడా మహబూబ్నగర్ అందరికి తెలిసిందే, ముందు నుంచి నీటి ఎద్దడి ఎక్కువ ఇక్కడ.
అవును. ఇక్కడ మీకు ఇప్పుడు ఈ 22 ఎకరాల్లో మామిడి తోట సాగు చేసినప్పుడు ఎన్ని బోర్లు పోస్తున్నాయి ప్రజెంట్?
ఇప్పుడు మనకి ఒక 4 బోర్లు అయితే వస్తున్నాయి ఎండాకాలం కాబట్టి.
4,
మనకు ఓవరాల్గా 7 బోర్లు ఉన్నాయి.
7.
3 బోర్లు చిన్నవేలండి. ఈ 4 బోర్లు మనం కొన్ని వేసుకున్నాం. తర్వాత ఐదేళ్ల క్రితం మొత్తం అన్ని బోర్లు ఎండిపోయాయి. మనకి చాలా తీవ్ర నీటి ఎడారిలో ఉన్నాము. మాకు ఇంకా చెట్ల మీద ప్రేమతోటి ఎట్లా కాపాడుకోవాలో అర్థం కాలేదు.
ఏం చేసేవాళ్ళు అప్పుడు మరి?
మేము ఏం చేసామంటే కొంచెం పక్కన దూరం ఉన్న తోటలలో ట్యాంకర్లలో నీళ్ళు అమ్మేవాళ్ళు.
ట్యాంకర్లలో ట్రాక్టర్,
ట్రాక్టర్కి ట్యాంకర్లు కట్టుకొని వచ్చి నీళ్ళు అమ్మేవాళ్ళు. సో ఒక్కొక్క అప్పుడు ఇంకా ఏప్రిల్లో కొంచెం ఒక 500 నుంచి మనం మే వరకు 1000 రూపాయలు కూడా అయిపోయేది.
ఒక ట్యాంకర్ కాస్ట్.
అవునండి. మేము ఏం చేసేటోళ్ళం అంటే చెట్ల మీద ప్రేమతోటి ఆ చెట్లని చూసుకోవాలని చెప్పి ఆ ట్యాంకర్లతోటి నీళ్ళు పోయించేవాళ్ళం. ఒక 5 సంవత్సరాల కింద ఓ 1.5 లక్షలు 2 లక్షలు ఉత్త నీళ్ళకే ఖర్చు పెట్టాం, ఉత్త ఎండాకాలం.
ఏదో ఒక సంవత్సరం, ఒక సీజన్లో.
అంతే అంతే. అంటే మాకు మళ్ళీ అంత రాబడి ఉందని కాదు, కానీ మాకు చెట్లని చూసుకుంటూ వదిలేయలేకపోయాం అనమాట.
అదే
సో దానివల్ల ట్యాంకర్లతో ఉన్నాం. ఇంకా ఏం చేసామంటే ఆ వర్షాకాలం ఆలోచించాం, మనకు నీళ్ళు వస్తున్నాయి ఆ టైంలో మామిడికి అవసరం లేదు, కానీ వర్షం అయితే నీళ్ళు వస్తున్నాయి, కానీ మనం నిలువ పట్టుకోలేకపోతున్నాం, మనకి బోర్లు ఉన్నాయి, మరి ఏం చేద్దామని కొందరు ఇట్లనే జియాలజిస్టులతోటి కొందరు ఇట్లా ఈ ఎక్స్పర్ట్స్ తోటి మాట్లాడితే మీరు ఏం చేయండి అంటే మీ లో లయింగ్ ఏరియాస్ ఎక్కడైతే వర్షపు నీళ్ళు ఎక్కువ ఫ్లో అయ్యి వెళ్ళిపోతున్నాయో
డౌన్ ఎక్కడ ఉంటుందో, భూమి ఏదైతే లోతుగా ఉందో, లోతట్టు ప్రాంతం ఉందో,
అక్కడికి మీరు గుంతలు తీసుకోండి.
ఏది ఇట్లా.
అవునండి, మీరు అక్కడ మీరు చూస్తే ఈ గుంత ఏదైతే ఉందో,
ఆహా, చూడొచ్చు ఇక్కడ మనం. ఇక్కడ గుంత ఉంది ఇక్కడ. ఇది ఎడ్జింగ్ మీ బార్డర్ అంటే అది అవతల వేరే వాళ్ళదా ల్యాండ్.
అవునండి, అవతల వరకు వేలే వాళ్ళది. మాకు ఇది లోతట్టు ప్రాంతం కాబట్టి మేము ఇక్కడ గుంత తీసుకున్నాము. మీరు అక్కడ చూస్తే ఒక 20 ఫీట్ల దూరంలో కూడా ఒక బోర్ ఉంది మాకు,
అక్కడ కూడా ఉంది. అవును, అక్కడ ఒక బోర్ ఉంది.
ఒక బోర్ కనిపిస్తుంటుంది. సో ఆ బోర్ కూడా ఎండిపోయింది ఎండాకాలంలో. అయితే మేము ఏం చేసినాం, ఇట్లా కాదు మనం కూడా ఏవో కొన్ని చర్యలు తీసుకోవాలి, దానివల్ల మన మామిడి తోటకి ఇబ్బంది రాదు అన్నప్పుడు మనం ఏం చేసామంటే
ఇటు రండి, గుంతలో కూడా వెళ్దాం.
కొందరు సలహాలు తీసుకొని గుంత తవ్వడం మొదలు పెట్టామన్నమాట. సో ఈ గుంత అవునండి తవ్వుకున్నదే.
ఆహా, ఇదంతా కూడా తవ్వుకున్నదే.
మీరు చూసారా లేదా, 3 రోజుల కింద పడిన వర్షం నీళ్ళు ఇది.
అవును, ఇవన్నీ వాటర్ ఉన్నాయి కదా.
3 రోజులు 5 రోజుల కింద వర్షం పడింది, ఇంకా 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 కొన్ని ఉన్నాయి నీళ్ళు.
అవునవును.
అంటే మనం ఒడిసి పట్టుకోవాలి కానీ మనకి నీళ్ళు ఉంటాయి అక్కడ.
సరే, ఇది మనకు ఉపయోగపడ్డా కింది వాళ్ళకు ఉపయోగపడ్డా కనీసం మనమైతే నీళ్ళని నిల్వ చేస్తున్నాం.
తప్పకుండా మన బోర్లకే కాదు మన చుట్టుపక్కల బోర్లలో కూడా కొన్ని నీళ్లు అబ్జార్బ్ అవుతాయి. మనము మళ్ళీ ప్రకృతికి ఇస్తున్నాము, మనం తీసుకుంటున్నాము అవసరం ఉన్నప్పుడు.
అవునవును,
అది మనం అంటే అదొక సైక్లిక్ ఎఫెక్ట్ అనమాట. మనం ఆ సైక్లిక్ ఎఫెక్ట్లో ఫాలో అవుతున్నాం. మీరు చెప్పినట్టు అక్కడ బోర్ కూడా మనకి ఎండాకాలంలో
ఇక్కడ బోర్ ఉంది, రండి అక్కడ కూడా వెళ్ళి చూద్దాం. బోరు ఇక్కడే ఉంది. ఇటు ఇప్పుడు ఇక్కడ మాత్రమే తీసుకోవడం కాదు, ఇటు పొడుగులో కూడా కొట్టారుగా, మొత్తం పొలం అంతా కొట్టేసరి
అవునండి, మీరు చూస్తే పొలం బార్డర్లు మొత్తం చేసాం మేము.
ఇట్లా మొత్తం అంతా కూడా.
అన్నీ మీరు చూస్తే ఎన్ని 4 దిక్కుల బార్డర్లలో మేము ఇట్లాంటి నీటి కుంటలు తవ్వుకున్నాం.
ఆహాహా,
ఇట్లా నీటి కుంటలు తవ్వడమే కాదు, మాకు ఒక శాస్త్రవేత్త ఏం చెప్పారంటే మీ ఎండిపోయిన చెట్లు కొమ్మలు ఆకులు లేయండి, అది ఎరువుగా తయారైపోయి మట్టిలో కలిసిపోతూ ఉంటుంది.
ఇవన్నీ. ఆహాహా, ఓకే, ఇవన్నీ కూడా ఇట్లా.
సో అదే కారణం వల్ల మేము ఇవి వేస్తున్నాము.
సో అంతకుముందు మేము కూడా తీసి కాల్చేవాళ్ళము, ఏదో చేసేవాళ్ళము. వాళ్ళు అన్నారు లేరు మీరు మట్టిలో వేసేయండి, అది మెల్లగా మట్టిలో కలిసిపోయి ఎరువులాగా తయారైపోతాను అనే వరకల్లా మేము అన్నీ ఇట్లో పెడుతున్నాము, వర్షం నీళ్ళు ఇళ్ళనే ఒడిసి పట్టుకుంటాము.
ఇందులో వేస్తాం.
మీరు ఈ బోర్ ఏదైతే చెప్తున్నామో 5 ఏళ్ల కింద ఎండిపోయింది, ఇప్పుడు నడుస్తుంది.
ఇప్పుడు నడుస్తున్నట్టుంది కదా ఇది వాటర్ వస్తుంది.
అయితే ఇప్పటికీ మనకి వేరే కాలంలో మంచిగా సహకరిస్తుంది, ఎండాకాలంలో కూడా ఇక్కడ ఉన్న చెట్లు అన్నింటినీ ఇదే కాపాడుతుంది.
అంతకుముందు ఈ బోర్ పరిస్థితి ఏంటండి? మామూలుగా నీళ్ళు ఇది ఈ గుంత తీసుకోవడానికి ముందు కూడా ఏమన్నా ఇబ్బంది పెట్టేదా ఎండాకాలంలో?
ఏం లేదు, మార్చి వస్తే ఎండిపోయేది, ఎండిపోద్ది, అస్సలు లేదు.
మార్చి వస్తే ఎండిపోద్ది, పూర్తిగా నీళ్ళు లేవు ఇంకా. ఇప్పుడు రావట్లేదా?
లేదు మే వచ్చినా కూడా నీళ్ళు ఇచ్చే పరిస్థితిలో ఉంది బోరు.
ఇప్పుడు ఈ గుంతలు తీసుకోవడము ఎన్నాళ్ళ క్రితం చేశారు మీరు ఇట్లా తీయడం అనేది?
మేము ఇది 4 ఏళ్ల క్రితం స్టార్ట్ చేసాము. అంటే ఇప్పుడు 3 వర్షాకాలాలు వెళ్ళిపోయాయి. వాళ్ళు క్లియర్, మేము ఎవరితోటైతే వాళ్ళు ఏమన్నారంటే మీకు ఒకటేసారి ఆ రిజల్ట్ అనేది ఉండదు, మెల్లగా విత్ సమయంతో పాటు మీకు ఆ బోర్లో రీఛార్జ్ ఎక్కువ అవుతూ ఉంటుంది.
అదే ఒక సంవత్సరం వచ్చిన వాటర్ కొంతవరకు వెళ్తుంది, ఇట్లా మెల్లమెల్లగా.
అవును, అదే మీకు అదే చెప్పాను కదా, ఇప్పుడు 4 సంవత్సరాల కింద ఉండే పోయిన సంవత్సరం మనకి మే వరకు వచ్చింది. మేము ఈ సంవత్సరం మాకు ఇంకా అసలు ఇబ్బంది రాదు, ఈ బోర్ మొత్తం మాకు ఎండాకాలం సహకరిస్తుందనే పూర్తి నమ్మకంతో ఉన్నాం మేము ఇప్పుడు.
ఇది ఇప్పుడు ఇట్లా ఇవన్నీ కూడా 4 సంవత్సరాల క్రితమే తీసుకున్నారా?
అవునండి,
మధ్య మధ్యలో కూడా తీశారు కదా మళ్ళీ.
లేదు కొంచెం పెంచుకుంటూ వచ్చాము. ఇప్పుడు మ్యాక్సిమం 80% మొత్తం బౌండరీస్ వెంబడి గుంతలు ఉన్నాయి అన్నీ, ఎందుకంటే ఆ గుంతలో నుంచే ఇక్కడ లో లయింగ్ ఏరియాస్కి వచ్చేస్తాయి అనమాట.
ఇక్కడ మాత్రమే కాదు, సంతోష్ గారు చెప్తున్నారు క్లియర్గా, ఈ చివర్లో తీసుకున్నారు గుంతలు, అదేవిధంగా మధ్యలో కూడా తీసుకున్నారు. ఇంకుడు గుంతలు అనుకోవచ్చు లేదా నీటి కుంటలు అనుకోవచ్చు. ఏంటంటే వీళ్ళ ఉద్దేశము, పైన ఎగువన ఎక్కడైతే వీళ్ళ భూమి ఉందో అక్కడ నుంచి పడ్డ వర్షపు నీళ్ళు అనేవి పారుతూ పూర్తిగా కిందికి ఎక్కడికో దూరానికి వెళ్ళిపోయి ఏదైనా వాగులో కలవడం, ఆ వాగులోంచి నదిలోకి వెళ్ళడమో, నదిలోంచి సముద్రంలోకి వెళ్ళడమో కాదు. అట్లా వెళ్లకుండా మన పొలంలో పడ్డ నీళ్ళని మనం మన భూమిలోనే ఇంకే విధంగా చేసుకున్నట్లయితే మన బోర్ వాటర్ బాగా పెరుగుతుంది అన్న ఉద్దేశంతో ఈ విధంగా చేసుకుందామని చెప్తున్నారు. కేవలం బార్డర్ల వెంబడి మాత్రమే తీసుకోవడం కాదు, మధ్యలో కూడా తీసుకున్నారు వీళ్ళు. అక్కడక్కడ అవకాశం ఉన్న చోట్లలో మధ్యలో కూడా తీస్తారు. మనం ఒక దగ్గరికి వెళ్దాం, మధ్యలో కూడా ఎట్లా తీసారనేది కూడా చూద్దాం. ఇక్కడ నుంచి చూస్తే కూడా కనిపిస్తుంది దూరం నుంచి, ఒక 2 అడుగులు అట్టేస్తే ఇంకా పూర్తి దగ్గరికి వెళ్ళి చూడొచ్చు. రండి, మనకి ఎదురుగా కూడా మామిడి తోట వీళ్ళదే ఉంది, అవతల వైపు భూమి, ఇది బార్డర్ కాదు. చూస్తుంటే ఈ కట్ట ఇదంతా బార్డర్ ఏమో అనుకుంటారు చాలామంది. ఇక్కడ ఇంకుడు గుంత తీసుకున్నారు. ఈ గుంతలో వచ్చిన మట్టిని పైన వేసుకున్నారు. మళ్ళీ ఇటువైపు కూడా మొత్తం అన్ని చెట్లు ఉన్నాయి, ఇది కూడా వీళ్ళ భూమి. మధ్యలో కూడా తీసుకున్నారు. ఆ విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను స్పష్టంగా. ఎడ్జిలో మాత్రమే కాదు, మధ్యలో కూడా తీసుకున్నారు. ఇక్కడ ఈ పైన పడ్డ నీళ్ళు కూడా ఇందులోకి వచ్చి ఆగిపోతాయి. సో ఇట్లా వీళ్ళు 4 సంవత్సరాల క్రితం తీసుకున్నారు. దీనికి ఎంత ఖర్చు అయింది అనేది అడుగుదాం. అయితే మీరు ఇది తీయడానికి ఎంత ఖర్చు పెట్టుంటారు అంటే ఇట్లాంటి గుంతలన్నీ తీసుకోవడానికి?
అంటే మేము ఈ ప్రయత్నం అనేది 4 సంవత్సరాల కింద నుంచి చేస్తున్నాము. అప్పుడు మనకి గంటకి ఒక 1000 రూపాయలు ఛార్జ్ చేసేవాళ్ళు జేసీబీ.
జేసీబీ.
జేసీబీని పెట్టి మట్టి తీపిచ్చి ఇక్కడ వేయించాము మీరు చూసినట్టు. ఇదే కాకుండా ఈ మట్టిని మాకు ఇంకో దగ్గర అవసరం ఉన్న దగ్గర రాళ్ళ దగ్గర కూడా వాడుకొని మేము చెట్లు పెట్టగలిగాం.
రాళ్ళు ఉన్న దగ్గర ఈ మట్టిని తీసుకెళ్ళి వేసారు, అక్కడ చెట్లు నాటుకున్నారు.
అక్కడ వేరే చెట్లు కూడా నాటుకున్నాం. అట్లా
కానీ కేవలం అయితే ఇది దీంట్లో ఏ కన్స్ట్రక్షన్ అనేది ఏం లేదు, జస్ట్ ఇందులో ఉన్న మట్టి తీసి పైన వేశారు.
ఏమీ లేదు, మనం మట్టి తీసాము. ఎట్లా అంటే మనం ఒక లో లెవెల్ క్రియేట్ చేసాము. ఏంటంటే కుంటలోకి నీళ్ళన్నీ వచ్చేటట్టు.
ఇట్లా వచ్చి పడని ప్రతి చినుకు కూడా ఇందులోకి వచ్చేయాలి.
అవును, మీరు అంటారు మీరు మధ్యలో ఇక్కడ ఎందుకు చేశారు అని. మనకి ఏమైపోయిందంటే ఇక్కడ లేయర్స్ ఉన్నాయి ఫార్మ్స్. ఎక్కడికైతే లేయర్ ఎండింగ్ ఉందో మేము అక్కడ పెట్టుకున్నాం. ఏంటంటే A ప్రాంతంలోని నీళ్ళు అక్కడే ఇంకించుకుందాం.
Step by step, step by step.
ఇప్పుడు అక్కడ కూడా తీసుకెళ్ళొచ్చు, కానీ మనకు కూడా మధ్యలో కొన్ని బోర్లు ఉంటాయి ఇక్కడ కూడా.
అవును, ఇక్కడ ఈ సమీపంలో ఉన్న బోరుకు యూజ్ కావాలంటే ఇక్కడ ఒకటి పెట్టాలి.
అది కరెక్ట్ మీరు చెప్పింది. సో దానివల్ల ఏమైతుందంటే ఈ నీటి కుంటలోకి వచ్చి నీళ్ళు ఆగుతాయి, ఇక్కడ ఇంకుతాయి, మళ్ళీ అక్కడ ఇంకుతాయి, బార్డర్లలో ఉండే నీటి కుంటలలో కూడా ఇంకుతాయి. దానివల్ల ఎక్కడ బోర్లకు అక్కడ వీలైనంత నీటిని ఒడిసి పట్టుకోవాలనే ప్రయత్నంలో మేము ఈ నీటి కుంటలు చేసాము.
ఓకే ఓకే, ఇట్లా నీటి గుంటలు చేసుకున్నారు. గతంలో ఉన్నంత సమస్య అయితే లేదు, మెల్లమెల్లగా తగ్గుతూ వస్తుంది.
లేదు, తప్పకుండా లేదు. పోయిన సంవత్సరం నుంచి మేము ట్యాంకర్లు కూడా కొనట్లేదు. మేము ప్రాపర్ Water Management సిస్టమ్ తోటి, అంటే ఇప్పుడు మీరు చూసారు మొత్తం డ్రిప్ సిస్టమ్ ఉంది మాకు ఎక్కడ కానీ.
అవును, మొత్తం అంతా డ్రిప్ వేశారు, డ్రిప్ తోటే వాటర్ ఇస్తున్నారు.
కొన్ని చోట్ల స్ప్రింక్లర్స్ కూడా పెట్టాము.
అవును, మీరు జీవామృతం ఇవ్వడానికి కూడా సపరేట్ లైన్లు వేశారు కదా ప్రతి చెట్టు చెట్టుకి.
అంటే అవును అవును అవునండి, మేము ఒక జీవామృతం ఫిల్టర్ పెట్టుకున్నాము. అదంతా ట్యాంక్లో ఒడిసి పట్టుకొని, ఎందుకంటే మళ్ళీ ఫిల్టర్ చేసుకుంటే మనకి జామ్ అవ్వదు ఎప్పుడు పైపులు, మళ్ళీ ఆ ఇబ్బంది ఎదుర్కోవద్దని చెప్పి మేము లైన్లు కూడా జాగ్రత్తగా చేసుకొని ఒక్కసారి వన్ టైం ఇన్వెస్ట్మెంట్.
అవును అవును.
కాకపోతే దానివల్ల ఏమైపోతుందంటే మనకి ప్రాపర్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. సో నేను చెప్పినట్టు కూడా ఇది కూడా ఒకసారి వన్ టైం ఇన్వెస్ట్మెంట్, కానీ లాంగ్ టర్మ్లో డెఫినెట్గా వాటర్ ఇంకుతుంది. ఇంకోటి అంటే చెప్పాల్సింది ఏంటంటే బోర్లు కాలిపోవు. నీళ్ళు లేకపోవడం వల్ల ఏమవుతుంది, ఆ మోటార్లు కాలిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి నీళ్ళు లేనప్పుడు.
మోటార్ కాలిపోకుండా
నీళ్ళు ఉండడం వల్ల ఏంది, మనం కావాల్సిన నీళ్ళు వాడుకుంటాం, బంద్ చేస్తాం.
అవసరమైనప్పుడు బంద్ చేసుకుంటాం.
ఇప్పుడు ఈ 24 గంటల విద్యుత్ వల్ల మనం ఏసీ వదిలేసినప్పుడు నీళ్ళు కానీ అయిపోతే ఎప్పుడు మోటార్లు కాలిపోయే పరిస్థితి ఉంటుంది. మాకు అసలు పోయిన 3 సంవత్సరాల నుంచి మోటార్లు కాలిపోయిన దాఖలాలు కూడా చాలా తక్కువ.
నీళ్ళు ఉండడం వల్ల కొంత కరెంట్ సప్లై కూడా ఒక కారణం, at the same time water కూడా సఫిషియెంట్గా ఉండడం కూడా ఒక కారణం.
ఎగ్జాక్ట్లీ అది అది అవును.
సో ఇట్లా ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ మామిడి పండ్లు అన్నీ పూర్తిగా ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తున్నారు కదా, అంటే
మొత్తం మీరు చూసారు, మనకు ఒక 20-22 ఆవులు ఉన్నాయి. అన్ని దేశీ ఆవులు, రాతి ఆవులు, అన్ని పంజాబ్ రాజస్థాన్ నుంచి తెప్పించుకున్న ఆవులు.
అవును, ఆవులు పెద్దవి.
మేము క్యాటిల్కి ఇచ్చే ఫీడ్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా ఇప్పుడు మనకి కొంచెం వరి, అక్కడ వరి వేసాం, మీరు చూసుంటారు.
పక్కన. అవును.
మళ్ళీ అక్కడ సొప్పు వేసాము. మనం ఏది కానీ దానికి కూడా జీవామృతం వేసి అది కూడా ఆర్గానిక్గా పెంచి మనం ఆవులకు ఇస్తున్నాం.
ఆహాహా. ఆవులకిచ్చే ఆహారం కూడా ఏ విధమైన రసాయన ఎరువులు వేయట్లేరు అందులో కూడా.
లేదు, ఏది యూరియా కూడా లేదు, ఏది ఇవ్వట్లేదు.
ఓకే, ఈ చెట్లకు కూడా ఏమి ఇవ్వట్లేదు. ఈ పండ్లన్నీ ఎక్కడ అమ్ముతున్నారు మామిడి పండ్లు? ఇప్పుడు సీజన్ వచ్చేసింది కదా, సరే ఈసారి వర్షాలకు కొంత పూత తక్కువగా ఉన్నట్టుంది కానీ ఇంకా
అంటే పోయిన సంవత్సరం వరకు నిజంగా చెప్పాలంటే అంత బంధుమిత్రులకి అదిదే చేశాము, చేయాలని కొంచెం మార్కెట్ చేసాము, ఎక్కువ చేయలేదు. అంటే మాకేముందంటే మెయిన్ Agriculture మీద మాకు ఒక ప్రేమ, వ్యవసాయం మీద ప్రేమ, ప్రకృతి మీద ఇష్టము తోటి చేస్తున్నాము. కానీ ఈ సంవత్సరం తప్పకుండా అర్థం ఫార్మ్స్ అనే బ్రాండ్ నేమ్ తోటి మార్కెట్ చేస్తున్నాము. అదే కాదు, మేము ప్రాపర్ ఆర్గానిక్ సర్టిఫికేషన్స్ కూడా అన్నీ కంప్లీట్ చేసాము.
ఆహాహా. ఆహాహా. అవి ధృవీకరణ తీసుకొని మరీ చేస్తున్నారు.
అవునండి, అవునండి. ఎందుకంటే ఇప్పుడు మీరు వస్తారు, మార్కెట్లో వందల మంది ఉన్నారు ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అనేది.
అవును
ఎంతవరకు నిజాయితీతో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అని ఎవరు తెలియదు.
అవును.
కానీ మేము మా నిజాయితీని నిరూపించుకోవడానికి మేము ప్రతి ఒక్క సర్టిఫికేషన్ చేపిస్తున్నాము. మీరు ఏ క్షణం ఎప్పుడైనా టెస్ట్ చేయించుకోవచ్చు. I mean these are fit for exports.
Okay.
కాకపోతే మేము మొత్తం ప్రస్తుతానికైతే ఓన్లీ ఇక్కడే హైదరాబాద్ మార్కెట్లో టార్గెట్ చేసి అర్థం ఫార్మ్స్ పేరుతో బ్రాండింగ్.
ఎవరైనా కావాలంటే కూడా పంపిస్తారా? కన్జ్యూమర్ కావాలంటే కూడా?
తప్పకుండా తప్పకుండా మీకు ఆ నెంబర్ డీటెయిల్స్ ఇస్తాను. మీరు దాన్ని బట్టి ఎవరికైనా కావాలంటే కూడా మీరు చేస్తే we will definitely ship them out.
ఓకే Okay, right అండి, thank you.
Thank you అండి.
ఇది సాయి సంతోష్ గారు చెప్తా ఉన్నది. వీళ్ళు ప్రధానంగా వీళ్ళ తోటలో మనం అబ్జర్వ్ చేసిన ముఖ్యమైన అంశాల్లో ఏంటి అంటే నీటి సమస్య చాలా తీవ్రంగా ఎదుర్కొన్నారు ఒక 3-4 సంవత్సరాల క్రితం వరకు. ఇప్పుడు మాత్రం ఆ సమస్య నుంచి కొంత ఉపశమనం పొందగలుగుతున్నామని చెప్తున్నారు. ఎందుకు అనంటే ఎక్కడెక్కడైతే తోట స్టెప్ బై స్టెప్ డౌన్ వస్తూ ఉందో ప్రతి స్టెప్ దగ్గర కూడా ఇట్లా గుంతలు తవ్వుకున్నారు. నీటి గుంతలు, మనం ఇంకుడు గుంతలు అనొచ్చు, నీటి గుంతలు అనవచ్చు, కుంటలు అనవచ్చు, రకరకాలవి. వీటి ద్వారా ఏంటంటే పైన ప్రతి పడ్డ చినుకంతా కూడా ఈ నీళ్ళలో ఈ గుంతలోకి వస్తుంది. ఇట్లా రావడం వల్ల ఈ నీళ్ళన్నీ ఇక్కడే ఇంకి భూమి పొరల్లోకి భూగర్భంలో నీటి లభ్యతను పెంచే అవకాశం ఉంది. కాబట్టి దాహం తీరి బోర్లు ఉన్న వాటికి రీఛార్జ్ అయ్యి అవి మంచి నీళ్లు ఎక్కువ రోజులు ఎండాకాలంలో కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. గతంలో 3-4 సంవత్సరాల క్రితం కూడా నీళ్లు చెట్లకు నీళ్లు లేక ట్యాంకర్లతోటి తీసుకొచ్చి ఒక ట్యాంకర్కు 500 రూపాయలు, డిమాండ్ ఎక్కువ ఉన్నప్పుడైతే 1000 రూపాయలు కూడా ఇచ్చి ఒక్కో సంవత్సరం 1,00,000 నుంచి 2 లక్షల రూపాయల వరకు కూడా నీళ్ళ కోసమే ఖర్చు పెట్టిన పరిస్థితులు ఉన్నాయనేది వాళ్ళు చెప్తున్నారు. చెట్ల మీద అంత ప్రేమతోటి మేము వాటిని కాపాడుకుంటూ వచ్చాం. ఈ విధంగా గత 3-4 సంవత్సరాల నుంచి ఇట్లా గుంతలు తవ్వడం వల్ల నీటి లభ్యత పెరిగి బోర్లు అయితే ఎండాకాలంలో కూడా పోయిన సంవత్సరం నుంచి అయితే బాగా పోస్తున్నాయి. ఈ సంవత్సరం కూడా మే జూన్లో కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇప్పుడైతే మనం ఆల్రెడీ మార్చి కంప్లీట్ అయిపోయి ఏప్రిల్లోకి వచ్చేస్తున్నాం, అయినా కూడా ఇబ్బంది అయితే రావట్లేదని చెప్తున్నారు. సో ఇట్లా చేసుకోవడం వల్ల ఎక్కడైనా ఎవరికైనా నీటి కొరత అనే సమస్య ఉంటే ఇట్లా నీటి గుంతల్ని తీసుకోవడం వల్ల నీళ్ళను ఇక్కడనే బయటికి పోకలేకుండా ఆపుకోవడం ద్వారా మన బోర్లు మంచిగా పోసే అవకాశం ఉంది, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా పోసే అవకాశం ఉంది. కేవలం బార్డర్లలోనే కాదు, మధ్య మధ్యలో కూడా స్టెప్ బై స్టెప్ వీళ్ళు ఈ నీటి గుంతలు తీసుకొని ఈ విధమైన ఫలితం పొందగలుగుతున్నారు. ఇక్కడ దాదాపు 22 ఎకరాల భూమిలో ఏ విధమైన రసాయన ఎరువులు కానీ పురుగు మందులు కానీ వాడకుండా పూర్తిగా సహజ పద్ధతుల్లో ఆవులను వినియోగిస్తున్నారు. ఆవుల ద్వారా వచ్చే పేడ అయితేనేది, ఆవు మూత్రం ద్వారా చేసుకుంటున్నటువంటి జీవామృతాన్ని కూడా డైరెక్ట్గా ఇచ్చే విధంగా ఏర్పాటు చేసుకున్నారు. మున్ముందు వీడియోలో ఇంకా వేర్వేరుగా ఒక్కొక్క సబ్జెక్టు వేర్వేరుగా వీడియోల ద్వారా మీ అందరి కోసం వివరించే ప్రయత్నం చేస్తాం. మామిడి పళ్ళు కావాలంటే కూడా ఇస్తాం ఈ సంవత్సరం నుంచి అని చెప్తున్నారు. సో ఎవరికైనా కావాలనుకుంటే వీడియో మీద వాళ్ళ నెంబరు ఇద్దాము, ఆర్తమ్ ఫార్మ్స్ పేరుతోటి. ఇవి పూర్తిగా సహజ పద్ధతుల్లో ఎలాంటి ఎరువులు వాడకుండా పండినవి అనేది సర్టిఫికేట్ కూడా తీసుకొని మేము ధృవీకరణ కూడా చేసుకున్న తర్వాతే వాటిని అమ్మడానికి ట్రై చేస్తున్నాం అని చెప్పేసి కూడా చెప్తున్నారంటే వాళ్ళ నిజాయితీని మనం అర్థం చేసుకోవచ్చు. మున్ముందు మనం ఈ తోటకు సంబంధించిన ఇంకా ఇన్ఫర్మేషన్ కూడా వేరే వీడియోలో ఇచ్చే ప్రయత్నం చేస్తాం. మామిడి పండ్ల రకాలు ఎన్ని ఉన్నాయి, ఏ పండు క్వాలిటీ ఏ విధంగా ఉంటుంది, ఇది నిజంగా సహజ పద్ధతిలో ఎలాంటి ఎరువులు వేయకుండా పండించిన పండు అనే విషయాన్ని ఎట్లా ధృవీకరించుకోవచ్చు అనే పూర్తి స్థాయి సమాచారం కూడా మున్ముందు మీ అందరి కోసం వివరించే ప్రయత్నం చేస్తాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.